కేంద్ర సహాయ మంత్రి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా హుస్నాబాద్ పట్టణ వ్యాప్తంగా కార్యకర్తలు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొన్ని చోట్ల కేక్ కటింగ్, మరికొన్ని చోట్ల రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడంతో పాటు పిల్లలకి బుక్స్ పంపిణీ లాంటి కార్యక్రమాలు చేస్తూ సో హుస్నాబాద్ పట్టణ వ్యాప్తంగా పండుగ వాతావరణం అయితే తీసుకొచ్చారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
వందే వందే బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. Long live, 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 long live Bandi Sanjay Kumar గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. ఈరోజు గౌరవ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారి యొక్క జన్మదిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ ప్రభుత్వ దవాఖానలో సుమారు వంద మంది పేషెంట్లకు పాలు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది.
ఇప్పుడే ఇస్తున్నాం, అయిపోయింది అయిపోయింది. అక్కడ మీద వెళ్ళిపోవాలి, అక్కడికే రా.
అలాగే హుస్నాబాద్ పట్టణంలోని ఆరపల్లి ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు అరవై మందికి ఒకరికి మూడు చొప్పున నోట్బుక్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే అక్కన్నపేట చౌరస్తాలో ఈరోజు ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమాన్ని కూడా భారతీయ జనతా పార్టీ చేపట్టింది. ఈ సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి ఫిలిం బోర్డు సభ్యులు తిరుమల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గౌరవ హోంశాఖ మాత్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లందరికీ కూడా పాలు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరేపల్లెలో ఉన్న ప్రభుత్వ స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో కూడా బుక్స్ డొనేట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడే వెళ్ళడం జరుగుతుంది. మానసిక వికలాంగుల పాఠశాలలో కూడా వాళ్ళకి కూడా బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మహా అన్నదానము అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త సోదర సోదరీమణులందరూ కలిసి వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారు ఆయుధ ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా కూడా పై పై స్థానాలకు వెళ్ళాలని, వారి యొక్క మార్గంలోనే వారి యొక్క రాజకీయ భవిష్యత్తు బాగా ఉండాలని వారి యొక్క మార్గంలో ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా భాగస్వాములై పనిచేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన టౌన్ పార్టీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈనాటి కార్యక్రమానికి అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, అభినవ తెలంగాణ ఛత్రపతి శివాజీ, మరి చిన్న పిల్లలకు కూడా అత్యంత ఆప్తుడు, ఎవరిని కదిలిచ్చినా సంజయ్ అన్న అంటే సంజయ్ అన్న అనే చిన్న పిల్లలకు కూడా చిర సుపరిచితులు పెద్దలు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అత్యంత వైభవోపేతంగా, అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మొన్ననే గత రెండు మూడు రోజులుగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఇరవై వేల సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయడం ద్వారా పదవ తరగతి చదివేటువంటి పిల్లలకు వారికి మరి తొందరగా స్కూల్కి వెళ్ళడానికి, సమయం వృధా కాకుండా హోంవర్క్ చేసుకోవడానికి, ఆటలాడుకోవడానికి వారి కష్టం లేకుండా మరి స్కూ సైకిళ్లను పంపిణీ చేయడం జరిగింది. అది అది మోడీ కిట్టు పేరుతో మన సంజయ్ అన్న వారికి సైకిళ్ళను పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా అనేకమైనటువంటి పద్ధతుల్లో చిన్న అంటే శిశువు నుంచి ఒకటో తరగతి నుంచి ఐదు ఆరో తరగతి వరకు కూడా చదివేటువంటి పిల్లలందరికీ కూడా వారికి కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్, అదేవిధంగా ఒక మంచినీళ్ళ bottle, tiffin box, note books, text books అన్నీ కూడా ఇవ్వడానికి మోడీ కిట్స్ పేరుతో మన సంజయ్ అన్న ఇతర అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం వారి యొక్క జన్మదినాన్ని జన్మదినాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వ మరి హాస్పిటల్లో బ్రెడ్, అదేవిధంగా పాలను అక్కడున్నటువంటి in patient, out patient.
Happy birthday Sanjay అన్న, హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న, హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న, హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న, హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న.
ఇక వేరే ఏం అక్కర్లేదుగా.
మా అందరి ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ వైజ్గా మొత్తం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ప్రభుత్వ పాఠశాలలలో సరైన సౌకర్యాలు లేకున్నా కూడా మేము చదువుకోవాలనే ఒక గొప్ప ఆశయంతో ఉన్న వాళ్లకు బాసటగా నిలిచేందుకు మరి పదవ తరగతి జరిగే చదివే విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసి మరి వారి యొక్క దాతృత్వాన్ని నిరూపించుకున్నారు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు పోయిన సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన పరికరాలు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద పరికరాలు, ఖరీదైన పరికరాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క పార్లమెంట్లోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఖరీదైన పరికరాలను అందించిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పరికరాలు ఏదైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు రెండోసారి గెలిచిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని గుర్తించి ఇచ్చిందనంటే వారి యొక్క సేవ సేవ ఏదైతే ఉన్నదో అదే వారికి పెద్ద అండగా, కార్యకర్తలుగా అండగా. ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా కౌన్సిలర్ స్థాయి నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు ఎంపీగా రెండు సార్లు గెలుపొంది కేంద్రంలో ఒక అత్యున్నత పదవిలో బండి సంజయ్ కుమార్ గారు కొనసాగించడం, కొనసాగుతుండడం మాకు చాలా గర్వకారణం. కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఈరోజు సామాన్య కార్యకర్త కర్త నుంచి మరి ఇంత పెద్ద హోదాలోకి పోవడం సంజయ్ అన్న గారు మరి మాకు సంతోషంగా ఉన్నది. భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద స్థాయిలో వారు అత్యున్నత పదవులను అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. వారి ఆర్య ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విరజిల్లాలని చెప్పేసి ఈరోజు వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Happy birthday, happy birthday, happy birthday, long.